కులస్తులకు అందరికీ నమస్కారం. ఈరోజు నేను ముందుకు రావడానికి ముఖ్య కారణం, చంద్రబాబు నాయుడు గారు గత ఎలక్షన్ హామీలో ఐదు బహిరంగ సభల్లో మదాసి కురువ, మదారి కురువలకు వెంటనే కులపత్రాలు జారీ చేస్తాం అని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కులస్తులకి ఇబ్బంది లేకుండా, జాప్యం లేకుండా, ఆలస్యం లేకుండా వెంటనే కులపత్రాలు జారీ అయ్యేలాగా కృషి చేస్తామని చెప్పి కూడా పత్తికొండలో హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు గెలిచి దాదాపు పద్దెనిమిది నెలలు వస్తుంది, కానీ ఇంతవరకు మన సమస్య పరిష్కారం కాలేదు. ఎందుకంటే రెవెన్యూ అధికారులు అన్నీ ఉన్నా పంతొమ్మిది వందల యాభై ఆరులో గజెట్లో నుంచి ఈ రోజు వరకు గజెట్లు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, కమిషన్ రిపోర్ట్లు ఉన్నాయి, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఉన్నాయి, కోర్టులకు గెలిచిన వాళ్ళు ఉన్నారు. అయినా రెవెన్యూ అధికారులు కావాల్సిగా నిర్లక్ష్యంగా ఈ కులస్తులు లేరని, మీరు కాదు అని ఏదో తిక్క తిక్క సమాధానాలతోనే అప్లికేషన్స్ని రిజెక్ట్ చేస్తున్నారు. మనకి గజెట్లో చేర్చాల్సిన అవసరం లేదు, చట్టసభల్లో తీర్మానాలు జరగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఎస్సీ క్యాస్ట్ లిస్ట్లో సీరియల్ నెంబర్ ముప్పై ఒకటిలో కూడా మదాసి కురువ, మదారి కురువ అని ఉంది. కాబట్టి మన హక్కుల సాధన కోసమై మనము చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పివిఎన్ మాధవ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల గారికి, నలుగురికి ఈ పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా మనం పోస్ట్ కార్డులు తీసుకున్నాము. ఇవి పోస్ట్ కార్డులు దాదాపు లక్ష పోస్ట్ కార్డులు కొనడం జరిగింది, యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి. ఈ కర్నూలు జిల్లాలోని ఒక పైలట్ ప్రాజెక్టుగా కర్నూలు జిల్లాలో ఐ ఇరవై ఆరు నియోజకవర్గాలలో, ఇరవై ఆరు మండలాలలోని దాదాపు ఐదు వందల గ్రామాలలో మన కులస్తులు ఉన్నారు. ఐదు వందల గ్రామాల నుంచి రిజిస్టర్ పోస్టులు అన్నీ అయితేనేమి, పోస్ట్ కార్డులు అయితేనేమి, ఇవన్నీ ఈ నలుగురికి చేరేటట్టు దాని ద్వారా అయినా కానీ ఈ సామాజిక మాధ్యమాలలో మనము పెట్టుకోవడము, అలాగే వీటిని రిజిస్టర్ పోస్టులు చేయడము, ప్రతి గ్రామం నుంచి కూడా మనం వెళ్ళి గ్రామంలో అవగాహన సదస్సు నిర్వహించి వాళ్ళతోనే, ఆ కులస్తులతోనే మనం మమేకమై వాళ్ళని చైతన్యం చేసి వాళ్ళ ద్వారా వాళ్ళ ఊర్లోనే పోస్టులు వేయించి అక్కడ నుంచి విజయవాడకి సీఎం కార్యాలయానికి పోయేటట్టు చేద్దామని చెప్పేసి ఈ పోస్ట్ కార్డు ఉద్యమం మొదలు పెట్టడం జరిగింది. దీన్ని తొందరలో మీ ముందుకు తీసుకొని వస్తాము. దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఏమీ లేదు, మన హక్కులు మనకి అన్నీ ఉన్నాయి. ఏమంటే ఒక్క మాట జాపం లేకుండా ఇవ్వండి అంటే అయిపోయే పనికి ఇది నిలబడుతున్నారు. ఇది రాజకీయంగా వాళ్ళు ఎలక్షన్లప్పుడైతే మన దగ్గరకు వచ్చి అడిగినారు, కానీ ఇప్పుడు మనల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి మనము ఐదు వందల గ్రామాల్లో గ్రామానికి పది మందిని మనము చైతన్యం చేస్తే ఐదు వేల మంది మనకి తయారవుతారు. ఇది ఒక జిల్లా మాత్రమే.
ఈ ఐదు వేల మంది కనీసం ఇరవై మందిని వాళ్ళు మొబిలైజ్ చేసి చైతన్యం చేస్తే ఐదు వేలు ఇంటూ ఇరవై వేసుకుంటే లక్ష మంది అవుతారు. ఈ లక్ష మందితోని రాబోయే సమ్మర్లో, ఎండాకాలంలో అందరికి పనులు తగ్గుతాయి కాబట్టి సమ్మర్లో ఒక లక్ష మందితోని కర్నూలు నడిబొడ్డున లక్ష మందితోని మనం మీటింగ్ జరుపుకుంటే మన హక్కులు మనకి అన్ని హక్కులే కాదు, సర్టిఫికెట్లే కాదు, రాజ్యాధికారంలో వాటా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు చైతన్యమై మాతో పాటు మీరు కూడా కదం కదం తొక్కుతూ మాతో పాటు ముందుకు నడవాలని, మాకు సహకరించాలని, మనం అందరం కలిసి ఈ హక్కుల సాధనలో భాగస్వామ్యం కావాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుతున్నాను. ఇట్లు sunkanna madasi kuruva రాష్ట్ర అధ్యక్షులు, మదాసి కురువ మదారి కురువ రా ఎస్సీ హక్కుల పోరాట సమితి, ఆంధ్రప్రదేశ్, register number one fifty by two thousand twenty two. జై మదాసి కురువ, జై జై మదారి కురువ.